హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. ఇదేంటంటే ఎంగేజ్మెంట్ షాపింగ్, ఎంగేజ్మెంట్ క్లిప్స్ రెండు దీంట్లోనే వస్తాయి. ఆ రోజు మా బ మా అల్లుడు బర్త్డే కూడా, అందుకే ఈ వీడియోలో కలిపేశాను, చూడండి.
కేక్ తెచ్చిచ్చారు వారు.
ఓ రాము ఆర్ఎఫ్సిలో కూడా ఒక డాల్ఫిన్ ఉంది అయితే అది ఇదేనా?
Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday to you.
Thank you, thank you very much. పిల్లలందరినీ కవర్ చేయి. Thank you.
Bless you, may God bless you. ఎవరు పాడట్లేదు.
Okay, ఇప్పుడు అందరినీ కవర్ చేయొచ్చు. ముందు ముందు ఆవిడకి ఆయనకి పెట్టు, మీ నాన్నగారికి పెట్టు. Thank you. That also should come in phone. Thank you, thank you very much. అదిగా వాణి ఫోన్ నీదా? ఎవరిది ఈ ఫోన్? ఎవరిదర్రా?
ఉండు ఉండు,
మీదా? ఫోటోలు తీశాడు అతను. నేను ఎక్స్పెక్ట్ చేశానండి, అందుకనే వాడిని పిలిచి చెప్పాను బర్త్డే అని.
ఈ బర్త్డే ఏమో వాళ్ళే కేక్ ఇచ్చారు, ద డాల్ఫిన్లో చేసాము, వాళ్ళే పార్టీ ఇచ్చారనమాట. చక్కగా జరిగింది. ఆ తర్వాత మళ్ళీ షాపింగ్ చేసాము. ఇప్పుడు మా అమ్మాయి గోరింటాకు పెట్టించుకోవడం అది అన్నీ వస్తాయి చూడండి.
మెహందీ పెట్టిస్తున్నాం ఇక్కడ సౌత్ ఇండియా దగ్గర అన్నమాట ఇది. కొంచెం పెట్టాక చూపిస్తా. కొంచెం పెట్టారు, ఇంకా కిందకి వెళ్ళాక మీకు బాగా అర్థమవుతుంది. ఇక్కడ దాకా వచ్చింది. మళ్ళీ తర్వాత ఫుల్గా అయ్యాక చూపిస్తాను మీకు. మళ్ళీ ఈ వీడియో ఎక్కువ అయిపోతుంది లేకపోతే.
నా టాటూ పోయింది, నా టాటూ పోయింది.
ఈ హ్యాండ్ అయిపోయింది, వెనక ముందు ఆ హ్యాండ్ పెడుతున్నారు, అయిపోయింది. అది కూడా అయిపోయింది రెండు పక్కల. ఒరిజినల్ బాగుంది. వెనక పక్క ఓకే. మళ్ళీ అయిపోయాక చూపిస్తాం.
దెయ్యం చేతుల్లో పెట్టు.
బాగుంది. వెనక్కి తిప్పు ఇప్పుడు.
రేపు ఎంగేజ్మెంట్కి డెకరేషన్ చేస్తున్నారు, అక్కడ చేస్తాము, వస్తుంది, మళ్ళీ చూపిస్తాను. ఇదిగో రెడీ అవుతున్నారు.
ఎంగేజ్మెంట్ కూడా స్కిప్ చేసి
ఇది బయట ఇలా చేశారు. బయట సింపుల్గా చేయమంటే ఇలా సింపుల్గా చేసేసారు బయట కూడా. ఓకే, మొత్తం అయిపోయింది.
ఇటు సైడ్ కాకుండా సైడ్ that side వస్తుంది.
చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది.
ఓకే, చాలా బాగుంది అయితే.
మా ఇంట్లో డెకరేట్ చేసిందంతా Jayanthi Srinivas.
సో if had I had had కాదు కాదు had I have a third daughter, my my this decoration will be increase.
వీళ్ళ number పెడతాను, కావాలంటే మీరు మొత్తం చూడండి.
ఇది వేసాం.
స- ఇది కూడా పెట్టారు చూడండి ఎంత బాగుందో, ముగ్గులాగా వేశారు ఇక్కడ. దీనికి డెకరేషన్ చేశారు, మొత్తం డెకరేషన్ అనమాట. ఇది దగ్గర నుంచి చూపిస్తున్నాను, ఇందాక వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు చాలా బాగుంది. దూరంగా వెళ్తాను చూడండి. ఇంక డెకరేషన్ చేసేటప్పుడు చూపించడం ఎందుకని చూపించలేదు. చాలా బాగుంది. అదిగో మా పిల్లలు కూర్చున్నారు అక్కడ. పెళ్లి కూతురికి మేము చేసిన గాజులు, బ్యాంగిల్స్,
కుందన్ బ్యాంగిల్స్.
కుందన్ బ్యాంగిల్స్ చూసారా? నేను మా పెద్ద పాప కలిపి తయారు చేసాం థ్రెడ్ బ్యాంగిల్స్ కుందన్. ఓకే, ఇది ఎంగేజ్మెంట్కి రింగ్స్ రింగ్స్ పెట్టుకునే ట్రే, ప్లాటర్, రింగ్ ప్లాటర్ చూపించాను కదా. ముగ్గు కూడా ఇది మేము డెకరేట్ చేసాం. క్యాండిల్స్ వేయాలి, ఇంకా క్యాండిల్స్ వేస్తాను. ఫ్లోటింగ్ క్యాండిల్స్ వేస్తే వెలిగిస్తే కొంచెం బాగుంటుంది. అయిపోయిందా మేకప్ చేసేయడం? ఓకే.
తను కొంచెం లైట్గా మేకప్ చేసింది అనమాట. వాళ్ళు రాగానే అబ్బాయికి దీనికి మేకప్ ఉంది, ఫోటోల్లో ఇద్దరికి బాగా పడుతుందని తను చేసింది.
మేకప్ చేసింది.
వాళ్ళు వచ్చిన కాసేపటికి కాఫీలు ఇచ్చామన్నమాట, తాగుతున్నారు. తర్వాత షూటు ఎంగేజ్మెంట్ మొదలైంది.
Happy engagement.
Happy Agreement.
Happy engagement.
Cheese.
వాడు వాడు నువ్వు
Thank you. శుభారంభమా?
రా శుభారంభం రా.
శుభారంభమా?
తీపి.
రా. ఇది రివర్స్ పెడుతున్నావు.
ఏం నేను ఒక్కదాన్ని పట్టుకోవాలా?
ఇంకేది
ఒకసారి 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 కొంచెం లా ఇటు వచ్చేసారు.
ఇద్దరికి కలిపే.
బ్రో, మీరు కూడా వచ్చేసారు. ఆయన మీరు కొంచెం బ్యాక్.
శుభారంభం.
శుభారంభం
ఇది కూడా పేపర్ కూడా పడుతుంది, పేపర్ ఇంపార్టెంట్.
Paper books middle, paper books middle.
ఇద్దరికి కలిపి, నేను ఒక్కడికి కాదు, ఇద్దరికి.
నువ్వు రాసావా నోట్ ఆంటీ?
This girl శుభారంభం. ఫైవ్ స్టార్ ఉన్నాయి.
ఒకసారి చూడండి. Future celebrations.
Okay.
తొమ్మిది పదిహేనుకి ముహూర్తం అనమాట. తొమ్మిది పదిహేనుకి రింగులు మార్చేసుకున్నాక వాళ్ళు చాక్లెట్లు అవి ఇచ్చారు. కాసేపు ఫోటోలు తీసుకున్నాం అందరం కలిపి. చక్కగా జరిగిపోయింది అంతా, చాలా బాగా జరిగింది. ఫోటోషూట్ జరిగిందనమాట. అదే ఇక్కడ జరుగుతున్నది, ఇంకా తీస్తున్నారు ఫోటోలు.
తెలుగు అయ్యా, ఒకే ఫోటో నాలుగు సార్లు తీయటం అంటామని మనుషులు మార్పించి.
ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు కావాలంటే like, share, comment, subscribe. Thank you for watching.